దేశంలో మోడీ అనుకూల పవనాలు వీస్తున్నాయని, ముచ్చటగా మూడోసారి మోడీ ప్రధాని కావడం నిర్ణయం అయిపోయిందని పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ అన్నారు.
భారతీయ జనతా పార్టీ బూత్ ముఖ్య కార్యకర్తల సమావేశంలో వరంగల్ పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి మాజీ శాసనసభ్యులు ఆరూరి రమేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారని, ఈ సందర్భంగా 8వ తేదీన ప్రధాని నరేంద్ర మోడీ హాజరు కానున్న భారీ బహిరంగ సభకు వర్ధన్నపేట మండలం నుంచి కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున హాజరు కావాలన్నారు. ఎన్నికల్లో గెలవడానికి అన్ని రకాలుగా భారతీయ జనతా పార్టీకి సానుకూల వాతావరణం ఉందని, ఏ మారుమూల గ్రామానికి వెళ్ళినా మోదీ పేరు మారుమ్రోగుతుందని, సామాన్య ప్రజలు సైతం కరోనా సమయంలో మోదీ అందించిన సేవలను కొనియాడుతున్నారని తెలియజేశారు. దేశంలో మోడీ అనుకూల పవనాలు వీస్తున్నాయని, ముచ్చటగా మూడవసారి మోదీ ప్రధాని కావడం నిర్ధారణ అయిపోయిందన్నారు. ఇక తమ వంతు బాధ్యతగా కార్యకర్తలకు సూచనలు ఇస్తూ ప్రతి ఒక్కరూ ఓటు వేయాలన్నారు. వరంగల్ నుంచి 2 మార్లు టీఆర్ఎస్ అభ్యర్థిగా ఉన్నప్పటికీ పార్టీలకు అతీతంగా నగరానికి ఊహించని స్థాయిలో నిధులను అందించి వరంగల్ అభివృద్ధికి పాటుపడ్డానని, అలాంటిది తన ప్రతినిధిగా తనను ఇక్కడి నుంచి పంపిస్తే ఊహించని విధంగా ఎన్నో రకాల నిధులను వరంగల్ ప్రాంతానికి అందించే అవకాశం ఉంటుందని, కాబట్టి ప్రతి కార్యకర్త అంకితభావంతో పనిచేసి తన గెలుపుకు సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో వర్ధన్నపేట ఇన్ఛార్జి కమిటీలు జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ గజ్జల శ్రీరాములు, జిల్లా ఉపాధ్యక్షులు సిద్ధం నరేష్, నాంపల్లి యాకయ్య, జిల్లా కోశాధికారి వన్నాల వెంకటరమణ, ఇతర భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ముఖ్య నాయకులు, బూత్ స్థాయి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.